లైఫ్లో చేస్తున్నా. Now I got conviction that my work is right. What మంది కేటగిరీ 1, కొంతమంది కేటగిరీ 2.
ఆయన ఏం చెప్పలేదు. చెప్పండి.
నేను మొదలుపెట్టి ఆపేశాను.
నేను ప్రాపర్టీ విషయంలో సరిగ్గా అర్థం చేసుకోలేదు. రిలేషన్షిప్కి ప్రాపర్టీకి కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు రిలేషన్షిప్ ప్రాపర్టీతో రిలేషన్షిప్ ఎక్కువ అనుకున్నాను, కానీ మనీ వాల్యూకి రిలేషన్షిప్ ఇవ్వలేదన్నమాట. అందువల్ల కాన్ఫ్లిక్ట్ వచ్చింది. ఆ తర్వాత అర్థమైంది, ఆ తర్వాత దాన్ని వదిలేస్తాను.
నాకు వచ్చిన ఇన్సైట్ ఏంటంటే ఆగి ఆలోచించి రియాక్ట్ అవ్వాలి అని చెప్పి
రెస్పాండ్.
రెస్పాండ్ అవ్వాలి. కరెక్ట్. సో ఏదన్నా ఇదే ఈ విషయంలో ఎనీ హ్యూమన్ రిలేషన్స్ సిచ్యువేషన్లో మనం ఫేస్ చేసేటప్పుడు నాకు అర్థమైన విషయం ఇది. ఒక్క నిమిషం టైం ఇచ్చి ఆగి ఆలోచిస్తే ఇది కాంపిటెన్స్ వలన వచ్చిందా, కాంపిటెన్స్ వలన అయితే నా ఎబిలిటీ ఏంటి దాన్ని అడ్రస్ చేయడానికి. సో నాలోనే అంటే అగైన్ నోబడి is perfect, నేను పర్ఫెక్ట్ కాదు, ఎదుటి మనిషి కూడా నాలాగే కాబట్టి నా కాంపిటెన్స్లో ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు అన్న ఆలోచన వచ్చే ఛాన్స్ కూడా నేను ఇవ్వట్లేదు. సో ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిపోయే బదులు let's any situation, personal situation కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, వర్క్ కావచ్చు, సొసైటీ లెవెల్లో కావచ్చు, ఇదే మన హైరార్కీ కదా. మన హైరార్కీ ఆఫ్ రిలేషన్స్ అయితే ఇవే. మనతో మనం స్పెండ్ చేసే టైము, మన ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైము, మన వర్క్ ప్లేస్లో టైం స్పెండ్ చేసే టైం అండ్ మన సొసైటీతో స్పెండ్ చేసే టైం, రైట్? సో ఒక్క నిమిషం ఆగి ఆలోచించి మనతో మనం మనల్ని మనం కూడా చాలా ఇన్సల్ట్ చేసుకుంటాం. నీకు ఇది రాదు అంటే మన ఇంటర్నల్ వాయిస్ అయి ఉండొచ్చు, మనకి ఇది రాదు, అరే నువ్వు అలా చేయలేకపోతున్నావు, అరే నువ్వు ఇలా చేయలేకపోతున్నావు, అరే నువ్వు అందు కాలేదు, ఎలా ఎందుకు అలా ఎందుకు మనకు మనమే చెప్పుకుంటాం, నెగిటివ్ థాట్స్, రైట్? అది కూడా ఒక్క నిమిషం ఆగి ఆలోచించి ఓకే ఇది కాంపిటెన్స్ ప్రాబ్లం అయితే నేను ఇంప్రూవ్ చేసుకోవచ్చు కదా, ఒకటి. నెక్స్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్తో most important people of our life, ఇది కూడా అంతే. సడన్గా ట్రిగ్గర్ అయిపోతుంటాం. అంటే నేనైతే సడన్గా ఒక్కొక్కసారి అంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం వాళ్ళకి, అరే నాకు ఇది ఈ కంఫర్ట్ వాళ్ళు ఇవ్వలేమో, అదే నేను కాంపిటెన్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటాను, ఏదో సమ్ డేటా ఎక్స్పెక్ట్ చేస్తాం, లేదా సమ్ ఐడియా ఎక్స్పెక్ట్ చేస్తాం, సడన్గా వాళ్ళు ఇచ్చింది రాంగ్ అని లేకపోతే ఇదని తెలుస్తుంది మనకి. సో ఒక్క నిమిషం ఆగి ఆలోచించి మేబీ ఇన్కాంపిటెన్స్ are నా కాంపిటెన్స్ ఎంత ఉంది, నేనంత బెటర్గా వాళ్ళని జడ్జ్ చేయలేకపోతున్నాను, లేకపోతే నేనంత వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాను, వాళ్ళ నుంచి నేను ఐడియా అడిగే బదులు ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇచ్చి ఉండాలి కదా. నేను ఇచ్చే పాయింట్స్ కరెక్ట్ అయితే, ఇన్పుట్ కరెక్ట్ అయితేనే కదా మనకు వచ్చిన అవుట్పుట్ కరెక్ట్గా ఉంటుంది. సో ఈ kind of thing, same thing applies to work also కదా. మనం అంతా కలిసి ఒక పని చేయాలనుకున్నప్పుడు ఎవరో ఒక తప్పు చేస్తే వెంటనే రియాక్ట్ అయ్యే బదులు ఒక్క నిమిషం ఆగి, ఓకే, ఇన్కాంపిటెన్స్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ మనం ఇచ్చిన టాస్క్ వాళ్ళకి రైట్ పీపుల్కి ఇచ్చి ఉండకపోవచ్చు. సో ఇలాంటి ఇన్సైట్స్ నాకైతే వచ్చాయండి.
సార్ ఒక్క చిన్న చెప్తాను. యాక్చువల్గా మనము మన ఇంట్లో వాళ్ళతోని బాగా కావాల్సిన వాళ్ళకే నచ్చము. కానీ most of the people out సైడ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళతో అందరితోని బాగానే మెయింటైన్ చేసేలాగా ఉంటుంది రిలేషన్, ఓహో ఆహా అన్నట్టు ఉంటుంది. కానీ ఇంట్లో ఉండే వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మనం చెప్పేది వాళ్ళతో ఉండేది ఇంట్లో ఉండదు.
Face one face.
అది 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 ఎవరికి వాళ్ళే సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటే ఐడెంటిఫై అవుతుంది. మనం ఎదురోళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వల్ల ఎదురు కాంప్రమైజ్ అవుతాము, ఇంట్లో ఉన్న విషయంలో కాంప్రమైజ్ అవ్వము. కాన్ఫ్లిక్ట్ అక్కడే ఎక్కువ వస్తూ ఉంటుంది. ఏదైనా ఆచరించడానికి నాకు చాలా బాధ వేస్తూ ఉంటుంది అనమాట. అది ఇప్పుడు ఇది జరుగుతుంది. నేను కూడా చాలా సందర్భాలు అటెండ్ అయ్యాను. ఇప్పుడు ఇక్కడ నేర్చుకున్న తర్వాత కూడా నేను ఫస్ట్ ఏదో ఇన్ని పుస్తకాలు చదవడం కాదు, పుస్తకంలో ఒక పారాగ్రాఫ్ చదివి దాంట్లో ఉన్న ఒక సెంటెన్స్ ఇంప్లిమెంట్ చేస్తే మంచిదని మన గాంధీ గారు చెప్పినట్టు ఆయన దాంట్లో అందరూ కూడా ఇలా వచ్చిన తర్వాత మనము పాలిషిడ్గా చెప్పే ఆన్సర్స్ వేరు మన దగ్గర ఉన్న. ఇప్పుడు మీరు అడిగినప్పుడు కూడా ఇక్కడ వచ్చే ఆన్సర్స్ అన్నీ ఎగ్జాక్ట్లీ not right. Just మీరు ఇక్కడ చెప్పారు కాబట్టి కొంత అర్థమైంది కాబట్టి మళ్ళీ మనం దాన్ని పాలిష్ చేసి చెప్పేస్తాం మీకు అంతే. బట్ యాక్చువల్ ఆర్డర్ ఆన్సర్ అది కాదు. కానీ ఐడెంటిఫై చేసాం, ఇంతమందే వచ్చాం, బయట చాలా మంది ఉన్నా కూడా ఇంతమందే ఇక్కడ గ్యాదర్ అయ్యాం, ఐడెంటిఫై చేసాము, ఆ పాత్లో ఉన్నాము.
రానివ్వలేదులేండి.
అంటే ఎవ్రీవన్ ఏదైనా మనకు ఒక విషయాన్ని తెలుసుకున్నా మంచిది అనుకున్నా మన వాళ్ళ దగ్గర మనం అప్లై చేస్తే మనమే ఆదర్శంగా ఉంటాము, వాళ్ళు ఇమ్మీడియట్గా Respond అవుతారు.
Let's make it a question. ఎందుకు చేయలేకపోతున్నాం?
ఎందుకు చేయలేకపోతాం?
Take it for granted భావన.
It is purely ego sir, egoistic
Conditioning, precondition.
లేదు లేదు, I feel that no.
Wait, little slow. ఒకటి అయిపోయినాక will start.
ego based. అది ఏం లేదు. కొన్నిసార్లు ఇప్పుడు మీరు ఇందాక అడిగినప్పుడు నేను చెప్దామని అనుకుంటున్నాను కదా, మీరు రాయమన్నారు కదా దీనికి సంబంధించింది. 10 minutes అయిన తర్వాతే అరే నేను అలా ప్రవర్తించి ఉండకూడదే, ఇలా మాట్లాడి ఉండకూడవలసిందే అని అనుకుంటామని మనం అనుకుంటున్నాం కదా. అలాంటిది ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాక మీరు ఇన్ని పాయింట్లు చెప్పాక నేను గొడవ దాని గురించి ఏది అని అక్కడ ఇన్సైట్ ఏమవుతుంది అంటే నాదే వస్తుంది, అది ముందు డిఫైన్డ్ అది.
అసలు అది రాయడానికి కూడా కుదరదు కదా. బిఫోర్ అంటే ఈ విషయం తెలియక ముందు వేరు, తెలిసిన తర్వాత మీరు ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్తుంటే చాలా మటుకు ఇప్పుడు మేము పాలిష్ దాంట్లో వచ్చి మీరు రైట్ సార్ లెఫ్ట్ అంటే రైట్లో ఉన్నాం, ఎస్ఆర్ అంటే ఎస్లో ఉన్నాం అన్నట్టు ఉంటుంది. ఒరిజినల్గా అది లేదు. ఇక్కడ నేను ఎంతైనా కొంత ప్రౌడ్ అయ్యేది అంటే మా వైఫ్ ఉంది, ఇది ఉంది కదా, పాప ఉంది. నేను వాళ్ళు ఎదురుకుండా చెప్తున్నాను, మీరు వాళ్ళు అడిగినా కూడా నా ప్రవర్తన ఏంటనేది తెలుస్తుంది. అంటే అలా ఎవరికి వాళ్ళు చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. మనం ఏదో workshop ఇంకొకటి ఏంటంటే మనకి ఎంతూజియాజం అనేది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటాము, మళ్ళీ అవుటర్ వరల్డ్లో ఇది అయిపోతూ ఉంటాం. ఇక్కడ నేర్చుకున్నది గుర్తుండదు, కలిసింది గుర్తుండదు. దీంట్లో కొన్ని కాంటాక్ట్స్ తీసుకుంటాము, బాగా ఏంటంటారు ఇది సిమెట్రికల్గా ఉన్న వాళ్ళు ఎవరు ఇద్దరు ముగ్గురు ఒక నెల ఇది అవుతుంది, తర్వాత ఏముండదు మళ్ళీ ఎవరి దాంట్లో.
2 days అయ్యింది కాదు, 2 days అయ్యింది. There is lot lot more. అయితే అండి, ఎక్కడైనా పర్ఫెక్ట్ పీపుల్ చూసారా?
పర్ఫెక్షన్ అనేది ఉండదే ఉండదని చెప్తా ఉంటారు కానీ ఇంపర్ఫెక్షన్ లేకుండా పర్ఫెక్షన్ ఉండదు, ఉండదని
ఎక్కడైనా చూసారా? Let's go slowly. ఎక్కడైనా పర్ఫెక్ట్ పీపుల్ చూసారా?
no, not at all.
లేదు కదా. అలానే ఎక్కడ పర్ఫెక్ట్ రిలేషన్షిప్ ఉండదు. Mature or immature relationship అంతే.
Immature
ఎప్పుడు రియాక్ట్ అవ్వా, ఇవన్నీ తెలిసినా కూడా అవుతాం.
sometime definitely.
అయితే ఎంత క్విక్గా అప్పుడు ఆ లాస్ట్ లైన్ వచ్చింది కదా, ఏంటో లాస్ట్ క్వశ్చన్ నేను అడిగింది, లాస్ట్ క్వశ్చన్.
బాధ్యతగా
మనలో ఏం మార్పు వచ్చింది?
అందులో last question
How could I have
Assumption of that person.
sir.
responded with the greater responsibility and empathy?
ఆ లాస్ట్ క్వశ్చన్ ఉంది కదా, ఇది ఎంత టైం మన ఎరుకలో ఉంది, అది కీ. అది లోపల రియాక్ట్ అయ్యి ఇక్కడ ఆపేసామా, అది మాట అనేసినాక వెంటనే వెళ్ళి క్లోజ్ చేసుకున్నామా, లేదా నెక్స్ట్ డే క్లోజ్ చేసామా, that's the first thing success.